Hi friends, welcome back to Mister Ram YouTube channel. మనమైతే కనుక ఈరోజు అయితే కనుక ఇదిగో మా మేనగోళ్ళు ఎడమ వైపు ఉంది కదా, నా బ్లాక్ డ్రెస్తో చిన్నప్పుడు ఇంత ఉండేది, సడన్గా పెద్ద ఎదిగిపోయింది, అప్పుడే పెళ్ళి అయిపోయింది, అప్పుడే మా మేనగోళ్ళు బిడ్డకి తల్లి కాబోతుంది. వీళ్ళందరూ అయితే కనుక మా మేనగోళ్ళకి అయితే కనుక వాళ్ళ అత్తగారి ఇంటి తరపు నుంచి స్వీట్ అయితే పట్టుకొచ్చారు. సారే స్వీట్ సారే పెట్టడానికి వచ్చారు వీళ్ళైతే. ఆ సారే పట్టుకుని ఇంటికి అయితే రావడం జరిగింది. అవి వాళ్ళు ఏమేమి తెచ్చారో కూడా చూద్దాం. చూసారు, ఇదిగో ఈ పెద్ద మనిషి. ఇంకో ఇక్కడైతే కనుక మా మేనగాళ్ళ వాళ్ళ తాలూకు అత్తగారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో అయితే కనుక ముచ్చటిస్తుంది. మనం అయితే కనుక వచ్చిన వాళ్ళకి ఇదిగో ఇలాగ ఒక రసగుల్లా, మిక్చరే, డ్రింకు అన్నీ పెట్టాము. వాళ్ళు అయితే కనుక ఇదిగో ఇలాగా పూలు, ఫ్రూట్స్ తీసుకొచ్చారు. దాంతోపాటు ఇదిగో స్వీట్స్ ఇలాగ బిందులో అయితే కనుక కొన్ని సామాన్లు తెచ్చారు. మనం అయితే కనుక వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టేటప్పుడు వాళ్ళు ఏమేమి తెచ్చారో అన్ని రకాలు ఒక్కొక్కటి అయితే వేస్తాము. అది కాకుండా మనం అయితే మనం అడిషనల్గా ఒకటి తీసుకుని అయితే వేయడం జరిగింది. వాళ్ళకైతే కనుక ఇదిగో భోజనం పెట్టడానికి అయితే చికెన్ జాయింట్, గారెలు, అరటిపండు, బాదుషా, ఫ్రై, అప్పడాలు, బిర్యానీ, ఉల్లి మజ్జిగ జారు, ఉల్లి చట్నీ అన్నమాట, చికెన్ కర్రీ, రైస్, పునుకుల కర్రీ, చేపల కూర, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. ఇది ఆ స్టైల్లో అయితే చేశారు మా అక్క వాళ్ళు. ఇదైతే కనుక సాంబార్, ఫైనల్లీ పెరుగు, ఇవన్నీ అయితే కనుక వచ్చిన వాళ్ళకైతే భోజనం పెట్టడానికి అయితే కనుక మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే కనుక రెడీ చేశారు. ఇది మా మేనగాళ్ళకి వీళ్ళు స్వీట్ తెచ్చారు కాబట్టి మనం అయితే కనుక వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి అయితే కనుక తృప్తిగా పంపించాలి. అందుకనేసి అయితే కనుక మన వాళ్ళు అయితే ఓన్గా ఇంటి దగ్గరే రెడీ చేశారు భోజనం అంతాని. ఇంకో ఇలాగ ఎప్పుడన్నా సరే ఇలాగ పెద్దవాళ్ళని పంపించడం చాలా మంచిది, ఎందుకంటే సలవా కూడాని పుట్టబోయే బిడ్డకి. అందుకనేసి అయితే కనుక ఇలా పెద్దవాళ్ళని ఏరుకోరు అయితే పంపుతూ ఉంటారు. ఇంకా మనకైతే కనుక ఈ విధంగా అందరూ కూడా వచ్చి భోజనం చేసిన తర్వాత అయితే కనుక వెళ్ళే వాళ్ళకైతే కనుక మన ఇంటి నుంచి ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలనేసి అయితే కనుక అక్క వాళ్ళు ఇలాగ బాక్స్ అయితే తీసుకొచ్చి కవర్లో అయితే ప్యాక్ చేశారు. ఈ విధంగా అయితే కనుక కవర్లో ప్యాక్ చేసి ఇస్తా ఉంటే ఈలోగా అయితే కనుక చూపించావు, నన్ను ఎందుకు చూపించవు అనేసి అయితే అడుగుతున్నాడు.
ఇదిగో ఈడైతే కనుక అందరినీ చూ.
ఏ I am Rocky అంటున్నాడు ఈడైతే కనుక. ఇంకైతే కనుక వచ్చిన వాళ్ళు భోజనం చేసి బయలుదేరి ముందర అయితే కనుక మన ఇంటి నుంచి అయితే కనుక బొట్టు పెట్టి ఇలాగ ఇదైతే కనుక గిఫ్ట్ కింద ఇస్తాము. ఈ విధంగా అయితే కనుక మొత్తం వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి ఆ బాక్స్ అయితే కనుక గిఫ్ట్ రూపంలో ఇచ్చాము. ఇచ్చినప్పుడు వీళ్ళు అయితే కనుక మళ్ళీ వెళ్ళే ముందర అయితే కనుక మా ఇంటి పాప ఇక్కడ ఉంటుంది అనేసి అయితే కనుక లోపలికి వచ్చి ముచ్చటించారు కాసేపు అయితే.
ఈ విధంగా ముచ్చటిచ్చిన తర్వాత అయితే కనుక లాస్ట్ ఫైనల్లీ అందరూ అయిపోయారు. ఇంక మనమే తినాల్సిందనేసి అయితే కనుక మనం మొదలెట్టేసాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇదిగో ఆయనే మా బావగారు అనమాట, గ్రీన్ కలర్.